Hi friends, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియోలో అయితే నేను మీకు ప్రూఫ్తో సహా లెక్క పెట్టి చూపిస్తాను. ఏడు రోజులు నేను చెప్పినట్లుగా వాడండి, నేను చెప్పింది చేయండి, మీ జుట్టు గడ్డిలా దట్టంగా పెరుగుతుందనమాట. సో మీ దగ్గర మెంతులు ఉంటే సరిపోతుంది, ఇక మిగతావి ఏవి మనం కొనాల్సిన అవసరం లేదు. జస్ట్ మీ హెయిర్ ఎంత ఉందో లెంత్, దానికి తగినంత మీరు మెంతులు అనేవి నానపెట్టుకోండి. అది ఒక నైట్ ముందు నానపెట్టుకొని సరిపోతుంది. సో మెంతుల్ని యూజ్ చేయడం వల్ల, అంటే మీరు బాగా థిక్గా పొడవుగా ఉందనుకోండి హెయిర్, దాదాపుగా మీరు ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ మెంతులు నానపెట్టుకోండి. అంతకంటే తక్కువగా ఉంటే వన్ టేబుల్ స్పూన్, లేదంటే కొంచెం మీడియం హెయిర్ అనుకోండి ఒక two or three tablespoons నానపెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఓకేనా? మీరు మెంతులు నానపెట్టిన వాటర్ని కూడా పారబోయకుండా యూజ్ చేసుకోండి. ఓకేనా? మెంతులు మనం యూజ్ చేయడం వల్ల మన జుట్టు బాగా గ్రోత్ ఉంటుంది, జుట్టు రాలడాన్ని పూర్తిగా కంట్రోల్ చేస్తుంది, డాండ్రఫ్ తగ్గిపోతుంది, మన తలలో పీహెచ్ బ్యాలెన్స్ని మంచిగా మెయింటైన్ చేస్తుంది, స్కాల్ప్ ఇన్ఫెక్షన్స్ రాకుండా మన స్కాల్ప్ని మంచిగా హెల్దీగా మెయింటైన్ చేయడానికి మెంతుల్ని మించిన దివ్య ఔషధం మరొకటి లేదు అనే చెప్తాను నేను. నిజంగా బల్ల గుద్ది చెప్తాను. ఎవరైతే మీరు ఎక్కడైనా కానీ మీరు చూ చెక్ చేసుకోండి, మెంతుల్ని మించింది మరొకటి లేదు హెయిర్కి. ఎవరైతే రెగ్యులర్గా హెయిర్ ప్యాక్స్లో, హెయిర్ ఆయిల్స్లో మెంతుల్ని ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారో వాళ్ళ జుట్టు చాలా బాగుంటుంది. వాళ్ళకి వైట్ హెయిర్స్ కూడా చాలా తక్కువగా వస్తాయన్నమాట. అంటే ఎక్కువ ఏజ్ ఉంటేనే వస్తుందన్నమాట వైట్ హెయిర్స్ అనేది. సో తర్వాత నేను ఒక రెండు రెమ్మలు కరివేపాకును తీసుకున్నాను. సో కరివేపాకులో మనకి బీటోకెరటిన్ చాలా రిచ్గా ఉంటుంది. ఇది మన జుట్టు గ్రోత్ను పెంచుతుంది. అంతేకాకుండా మనకి చివర్ల చిట్లినట్లుగా ఉంటుంది కదా జుట్టు, దాన్నే స్ప్లిటెన్స్ అంటూ ఉంటాము. సో ఆ స్ప్లిటెన్స్ని ప్రా అంటే స్ప్లిటెన్స్ ప్రాబ్లమ్ని క్యూర్ చేసి జుట్టు బాగా ఏపుగా దట్టంగా పెరగడానికి కరివేపాకు చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు కరివేపాకు ఆయిల్ని కూడా మన వీడియోస్లో నేను చూపించానండి, చాలా బాగుంటుంది ఆ హెయిర్ ఆయిల్ కూడా. సో అది మీరు ప్రిపేర్ చేసుకొని చక్కగా వారానికి ఒక మూడు సార్లు ట్రై చేయండి మీ జుట్టుకి. జుట్టు విపరీతంగా గ్రోత్ ఉంటుంది కరివేపాకు వల్ల. సో నెక్స్ట్ నేను తీసుకున్నాను మందారం ఆకుని. అవునండి, మందారం ఆకులో ఉండే జిగటతనం వల్ల మన జుట్టు చాలా మంచి గ్రోత్ ఉంటుంది. అంతేకాకుండా మనకి హెయిర్ కండిషనర్స్తో కూడా ఎటువంటి పని లేకుండా మనకు ఒక న్యాచురల్ షాంపూగా, న్యాచురల్ కండిషనర్గా మందారాకు అనేది యూజ్ అవుతుందన్నమాట. సో మందారాకు వల్ల మన జుట్టు తెల్లబడడాన్ని కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. జుట్టు బాగా ఏపుగా, సిల్కీగా, స్మూత్గా ఎదగాలి అంటే మందారాకు అనేది చాలా అంటే చాలా మంచిదండి. మన అమ్మమ్మలు, నాయనమ్మలు అందరూ కూడా చిన్నప్పటి నుంచి మనం, అంటే మీరు నైంటీస్ కిడ్స్ వాళ్ళైతే డెఫినెట్గా తెలిసే ఉంటుంది, మందారాకుని కుంకుడుగాయల్లో వేసుకొని బాగా ప్రెస్ చేసుకొని తలంటు పోసుకోండి, జుట్టు బాగుంటుందమ్మా అని చెప్పి మనకి చిన్నప్పుడు మన అమ్మమ్మలు నాయనమ్మలు చెప్పేవారనమాట. సో అంత మంచి బెనిఫిట్ అనేది మందారాకుకు ఉంటుంది. ఓకే, నెక్స్ట్ నేను తీసుకున్నది ఒక రెండు తమలపాకులు. సో తమలపాకుల గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఒక్కసారి గూగుల్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. తమలపాకుల్ని నేను ఇక్కడ రెండంటే రెండు తీసుకున్నాను. కొంచెం షార్ట్ హెయిర్ అనుకోండి, ఒక వన్ తీసుకోండి సరిపోతుంది. నేను అదే మా పాప హెయిర్కి అయితే ఒక త్రీ తీసుకుంటాను, కొంచెం తన హెయిర్ లాంగ్గా ఉంటుంది కాబట్టి. నేను ఈ మధ్య కట్ చేసుకున్నాక నా హెయిర్ అనేది మీడియంగా ఉంది. అంతేకాకుండా నా హెయిర్ అనేది ఫీవర్ వచ్చిన తర్వాత చాలా ఫాల్ అయిపోయిందండి. అంటే మనకి బాడీలో అన్నీ కూడా ఆటోమేటిక్గా ఫీవర్ వచ్చినాక తగ్గిపోతాయి. అంతేకాకుండా మన ఏజ్ను బట్టి కూడా మనకి ఉన్న హెల్త్ ఇష్యూస్ వల్ల కూడా మన జుట్టు గ్రోత్ అనేది ఆధారపడి ఉంటుందన్నమాట. సో చాలామందికి తెలియదు ఇది. ఏంటంటే ఈ ప్యాక్ వేసుకోగానే మాకు జుట్టు గ్రోత్ ఉంటుందా అని చెప్పి అనుకుంటారు. సో అలా కాదు. సో మీరు తీసుకునే డైట్ కూడా చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. సో నేను ఇక్కడ రెండు తమలపాకులను వేసుకొని నీట్గా ఇంకా కొంచెం మెంతుల్లో ఉండే వాటర్ని యాడ్ చేసుకొని ఇంకొంచెం ఎక్స్ట్రా వాటర్ని కూడా యాడ్ చేసుకొని నీట్గా మెత్తగా పట్టుకుంటే మనకి ఎలా ఉండాలంటే మంచి స్మూత్ కన్సిస్టెన్సీ ఉండాలన్నమాట. అంత మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. సో ఈ విధంగా కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. మీరు ఇంకొంచెం లూజ్గా కావాలంటే పట్టుకోవచ్చు. ఇప్పుడు మనకి సమ్మర్ కదా, బాగా ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదండి, అందుకని నేను కొంచెం గట్టిగానే పట్టుకున్నాను. సో ఈ విధంగా మొత్తం మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ అనేది మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని పెట్టుకుంటే ఒక టెన్ డేస్ వరకు స్టోర్ ఉంటుంది. అంతకు మించి ఎక్కువ ఉంచినా కూడా మీకు ఉపయోగం ఉండదు. ఆ విషయాన్ని గుర్తుంచుకొని మీరు స్టోర్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మీరు ప్రిపేర్ చేసుకుంటే ఇంకా మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఇందులో నేను two vitamin E oil tablets అనేది ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. So vitamin E oil tablets అనేవి మనకి మెడికల్ షాప్లో దొరుకుతాయి. వీటి వల్ల మనకి బెనిఫిట్ ఏంటి అంటే కనుక మన జుట్టు బాగా గ్రోత్ ఉంటుందండి. వైటమిన్ ఈ పుష్కలంగా మనకి హెయిర్కి అందించాము అంటే కనుక వీక్లీ ఒక త్రీ టైమ్స్ అయినా కానీ అది ఆయిల్లో మిక్స్ చేసుకొని యూస్ చేసుకున్నా కానీ, లేదా ఇలా ప్యాక్స్లో మిక్స్ చేసుకొని యూస్ చేసుకున్నా కానీ మనకి వైటమిన్ ఈ ఆయిల్ అనేది జుట్టుకి టచ్ చేసుకుంటే చాలు, చాలా గ్రోత్ ఉంటుంది. మీరు చెప్తే నంబర్ ఒకసారి ట్రై చేసి చూడండి. కొంతమంది డైరెక్ట్గా అప్లై చేస్తారు, డైరెక్ట్గా కాదు, ఇలా ప్యాక్స్లో కానీ ఆయిల్స్లో కానీ మిక్స్ చేసుకోండి, చాలా మంచి గ్రోత్ ఉంటుంది. సో ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనం రెగ్యులర్గా యూస్ చేసుకునే ఆయిల్ ఏదైతే అది పారాషూట్ ఉంటే పారాషూట్, లేదంటే మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటారు కదా అన్ని ఆకులు వేసుకొని మందార ఆకు, ఉసిరి ఇవన్నీ వేసుకొని మిక్స్ చేసుకుంటారు కదా, సో ఆయిల్ అయినా కూడా యూస్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాను. లేదంటే ఆముదాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. దీన్ని ఆయిల్ హెయిర్ మీద అప్లై చేయొచ్చు, డ్రై హెయిర్ మీద అప్లై చేయొచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇక దీన్ని ఎప్పుడు యూస్ చేయాలి అక్క, మీరు సెవెన్ డేస్ చాలు అని చెప్పి అంటున్నారు కదా, సెవెన్ డేస్ ఏంటి, దీన్ని సెవెన్ డేస్ కంటిన్యూగా యూజ్ చేసుకోవాలని మీకు ఇక్కడ ఒక చిన్న డౌట్ వస్తుంది. సో సెవెన్ డేస్ అంటే కంటిన్యూగా సెవెన్ డేస్ కాదు, వీక్లీ వచ్చేసి మీరు టూ టైమ్స్ యూజ్ చేయండి. అలా మీరు సెవెన్ టైమ్స్ యూజ్ చేసేటప్పటికే, అంటే వీక్లీ టూ టైమ్స్ యూజ్ చేస్తారు, అంటే టూ వీక్స్కి మీరు ఫోర్ టైమ్స్ యూజ్ చేస్తారు, త్రీ వీక్స్కి మీరు సిక్స్ టైమ్స్ యూజ్ చేస్తారు. ఎట్టా లేదనుకున్నా కానీ ఫోర్ వీక్స్కి వచ్చేసి మీరు సెవెన్ టైమ్స్ అయినా యూజ్ చేస్తారు కదా. ఈ సెవెన్ టైమ్స్లోనే మీ జుట్టు ఊడడం కంట్రోల్ అయిపోతుంది, డాండ్రఫ్ అనేది పూర్తిగా క్యూర్ అయిపోతుంది. అంతేకాకుండా మీ తల చాలా హెల్దీగా ఉంటుంది. అంటే మీ తలలో ఉండే ఆ స్కాల్ప్ ఏదైతే ఉందో అది చాలామందికి ఇచ్చింగ్గా రఫ్నెస్గా అలా ఉంటుంది. సో ఆ పీహెచ్ బ్యాలెన్స్ అనేది మంచిగా మెయింటైన్ అవుతుంది అనమాట. స్ప్లిటెన్స్ కంట్రోల్ అయిపోతాయి. అంతేకాకుండా మీకు వైట్ హెయిర్స్ కూడా చక్కగా మంచిగా క్యూర్ అయిపోతాయి. అంటే ఆ వైట్ హెయిర్స్ రావడానికి ఆ మెలనిన్ అనేది ఏదైతే ఉంటుందో అది మంచిగా మనకి చక్కగా ఉత్పత్తి అవ్వడం వల్ల వైట్ హెయిర్ అనేది ఎక్కువ కాకుండా మనకి మంచిగా హెయిర్ అనేది ఎప్పుడు బ్లాక్గా ఉండేటట్లుగా చేస్తుంది అనమాట. ఇదే మీరు చక్కగా రెగ్యులర్గా యూజ్ చేసుకున్నారంటే ఇక ఇంతకు మించింది ఇంకా ఏది ఉండదన్నమాట. The king of hair pack అని చెప్పి నేను చెప్తాను. ఎందుకంటే జుట్టుకు కావాల్సిన ప్రాపర్టీస్ అన్నీ కూడా ఈ ఒక్క హెయిర్ ప్యాక్లోనే ఉన్నాయి. మెంతులు ఉంది, వైటమిన్ ఈ ఉంది, మందారం ఉంది, తమలపాకు ఉంది, కరివేపాకు ఉంది. సో కొబ్బరి నూనె యాడ్ చేసాం. ఇంకా ఇంతకంటే మనకి ఇంకేం అవసరం లేదు జుట్టుకి. సో చక్కగా హెయిర్ అంతా అప్లై చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అంటే ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ ఉంచుకొని చక్కగా హెయిర్ని ఒక మంచి మైల్డ్ షాంపూ తోటి కానీ కుంకుడుగాయలతోటి కానీ నీట్గా తలస్నానం చేయండి. జుట్టు విపరీతంగా గ్రోత్ ఉంటుంది. పక్కాగా రాసి పెట్టుకోండి, డెఫినెట్గా గ్రోత్ అవుతుంది, దట్టంగా పెరుగుతుంది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చింది అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. Until then take care, bye.